Hi hello, this is me Manasa. Welcome back to Manasa Informations YouTube channel. Pawan Kalyan గారు పోటీ చేసిన ట్వంటీ వన్ స్థానాలకు గాను ట్వంటీ వన్ స్థానాలు గెలిచారు. మిత్రధర్మం పాటిస్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా లక్ష్యానికే ప్రాధాన్యత ఇచ్చారు. ఇక పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ అభివృద్ధి పట్టణ మరియు దేశ అభివృద్ధి సాధ్యమని పలు సందర్భాల్లో మనకి చెప్పారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కేటాయించిన శాఖల గురించి మాట్లాడదాం. పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు. ఫ్యాన్స్ అందరూ సీఎం సీఎం అంటూ అరిచి గోల చేసినా ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినందుకు చాలా ఆనందపడుతున్నారు. దాంతోపాటు డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ, రూరల్ డెవలప్మెంట్ గ్రామీణ అభివృద్ధి శాఖ, రూరల్ వాటర్ సప్లై గ్రామీణ తాగునీటి సరఫరా, ఎన్విరాన్మెంట్ అంటే పర్యావరణం, ఫారెస్ట్ అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇవన్నీ ప పవన్ కళ్యాణ్ గారికి కేటాయించిన శాఖలు. పల్లెలు దేశానికి వెన్నుముక అనేది మనం వింటుంటాం, కానీ ఎప్పటికీ పల్లెలు అట్టడుగున స్థాయిన పడిపోతున్నాయి. పవన్ కళ్యాణ్ రాక వల్ల పల్లెల్లో అభివృద్ధి జరగాలని మనసారా కోరుకుంటూ పవన్ కళ్యాణ్ వీటి వీటి కేటాయించిన శాఖల్లో అభివృద్ధి పదం ధ్యేయంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. ఇక ఎన్నో ఆటుపోట్లు, అవమానాలు, చీదరింపులు ఈ పది సంవత్సరాలలో పవన్ కళ్యాణ్ గారు అనుభవించారు. జీరో టు ట్వంటీ వన్ స్థానాలు గెలవడం మామూలు విషయం కాదు. ఓర్పు, సహనం ప్రతి మనిషికి ఉండాలి. అది విజయం వైపుకి అడుగులు సాధ్యమవుతుంది. కానీ మనం చేసే పని ఖచ్చితంగా న్యాయపరమై మ ఉంటేనే అది సాధ్యమవుతుంది. అది పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రూవ్ చేశారు. ఆ పని మీద మనకి శ్రద్ధ చూపించినప్పుడే అది సాధ్యమవుతుంది. పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి విజయాలు మరిన్ని రావాలని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో వెళ్ళాలని పవన్ కళ్యాణ్ గారి అభిమానుల తరపున కోరుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగతంగా ఎంతో దూషించినప్పటికీ కుంగిపోకుండా, అలాగే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు కూటమి ఖచ్చితంగా ఉంటుందని ఓట్లు చీలనీయకుండా అలా ఎన్నో ప్యాకేజీ స్టార్ అంటూ అవమానించినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు కుంగిపోలేదు. అందుకే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వంకి అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇలాంటి మోర్ అప్డేట్ కంటెంట్స్ కోసం please do subscribe my YouTube channel Manasa Information. Thank you for watching. Have a nice day.